బీజేపీ మోడీ ప్రభుత్వం పేదల పొట్టగొడతా ఉంది. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసి కూలీల ఉపాధిని దెబ్బతీస్తూ ఉంది. మహాత్మా గాంధీ పేరంటే బీజేపీకి ఎందుకంత ద్వేషం? ఇది మహాత్మా గాంధీ మీదే కాదు, స్వాతంత్ర పోరాటం మీదే బీజేపీ ఆర్ఎస్ఎస్ ద్వేషాన్ని ఈ చట్టం పేరులో కూడా ప్రతిబింబిస్తూ ఉంది. రెండోది, చట్టాలకు కూడా మత ఉన్మాదాన్ని ప్రతిబింబించే రీతిలో పేర్లు పెట్టడం అంటే భారత లౌకిక రాజ్యాంగ వ్యవస్థను దెబ్బతీయటమే. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన మోడీ పదకొండేళ్లలో ఇరవై రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వకపోగా కనీసం రోజువారీ పని కూడా లేకుండా దెబ్బతీస్తున్నారు. వ్యవసాయం సంక్షోభంలో ఉండి పనులు లేక అల్లాడుతూ ఉంటే పుండు మీద కారం చల్లినట్టుగా చట్టాన్ని మార్చేశారు. పేరు మార్చడమే కాదు, ఈ చట్టాన్ని నిర్వీర్యం చేశారు. ఇవాళ పార్లమెంటులో మీకు బండ మెజారిటీ ఉంది కాబట్టి మీరు బిల్లు పాస్ చేసుకున్నారు. కానీ ప్రజాక్షేత్రంలో దేశవ్యాప్తంగా ఈరోజు వామపక్షాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. ఇంత జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? కేంద్రానికి భజన చేస్తున్నారు, మోడీకి భజన చేస్తున్నారు. మహాత్మా గాంధీ పేరును తీయటం ఎందుకు అని కనీసం మోడీని అడగలేని పిరికి దద్దమ్మల్లాగా మీరున్నారా? రాష్ట్రానికి ఉండేటువంటి కేటాయింపులు నూటికి నలభై శాతం మీరే భరించాలి. తెలుగు రాష్ట్రాలకి ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ పథకం మార్చడం వల్ల అదనపు భారం పడుతుంది. రాష్ట్రాల మీద భారం పడుతున్న ప్రాంతీయ పార్టీలుగా చెప్పుకునే మీకు కనీసం మన రాష్ట్రం కోసమైనా మాట్లాడే ధైర్యం మీకు లేదా? జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ మాట్లాడతారు, మోడీ గురించి, పథకాన్ని గురించి, మహాత్మా గాంధీ పేరు మార్చడానికి ఇప్పటి వరకు నోరు విప్పి మాట్లాడాల. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకులు దద్దమ్మలాగా మారిపోయి రాష్ట్ర ప్రయోజనాలు బలికొంటున్నారు. గాంధీ గారి పేరంటే ద్వేషంగా ఉన్న వీళ్ళు మాట్లాడలేదంటే ఇప్పటికైనా నోరు విప్పండి. మీతో మోడీకి పోని ప్రభుత్వంలో ఉండు ఉంటే ఉన్నారు, రాష్ట్రాన్ని కాపాడండి. అందుకే వామపక్షాలు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. నాయకులు మాట్లాడకపోవచ్చు, తెలుగుదేశం, జనసేన, వైసీపీ కార్యకర్తలు ఆలోచించండి. కేంద్రానికి వ్యతిరేకంగా ఈ పథకాన్ని రక్షించుకోవటానికి, మహాత్మా గాంధీ స్వాతంత్ర స్ఫూర్తిని రక్షించుకోవటానికి ఈ పోరాటంలో మీరు కూడా గొంతు విప్పండి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.